నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
విద్యార్థులు పట్టుదలతో చదవాలని ఎంపిడిఓ గుమ్మడి కల్పన అన్నారు. ప్రముఖ ఉద్యమ గాయకుడు ఇనుగుర్తి మధు జన్మదినం సందర్భంగా మండల కేంద్రంలోని 10వ తరగతి విద్యార్థులకు మంగళవారం పరీక్ష మెటీరియల్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ఎంపిడిఓ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. విద్యార్థి దశ ప్రతి ఒక్కరికి కీలకమని అన్నారు. ప్రతి ఒక్కరూ సేవా గుణాన్ని అలవర్చుకొని పేద విద్యార్థులకు అండగా నిలవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు డాక్టర్ రేణుకుంట్ల ప్రవీణ్, టిఎస్ఎస్ కళాకారులు వడ్లకొండ అనిల్, గొలుసుల రంజిత్, తమ్మడపల్లి పవన్, దీపక్, యాదగిరి, వరహాల గోపి, రంజిత్, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.